నమస్కారం అండి. నా పేరు లోచల సుజాత, అనకాపల్లి జిల్లా మహిళా ప్రెసిడెంట్. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన హామీలు ఇచ్చారు, కానీ ఒక్క హామీ కూడా మరి ఎవరికి మహిళలకు సంబంధించి ఎవరికి ఇవ్వ ఇవ్వలేదు. దానివల్ల ఇప్పుడు బీసీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ మరియు ట్రైనింగ్ అనే ఒక స్కీమ్ను ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా మరి రెండు వందల నలభై ఐదు కోట్లు స్కామ్ జరిగిందని ఆరోపణలు రావడం జరిగింది. అంటే యాక్చువల్గా ఒక్కొక్క పర్సన్కి ఏడు వేల మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ట్రైనింగ్కి, మిషన్ మిషన్ ఇవ్వడానికి. కాకపోతే మరి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇరవై మూడు వేల రూపాయలు ఒక పర్సన్ మీద వేస్తుంది. ఇలాగ ఒక లక్ష మంది లబ్ధిదారులకు డెబ్బై మూడు కోట్లు అవుతుంటే ఇక్కడ మనకి రెండు వందల ముప్పై కోట్లు చూపించడం జరిగింది. మరి రెండు నూట అరవై ఏడు కోట్లు మరి ఎక్కడికి వెళ్తుంది? ఆ ఉద్దేశంతో మరి అనేకమైన ఆరోపణలు రావడం జరిగింది. దీని మీద మరి బీసీ మహిళలు ఎంతగానో మరి వాళ్ళు లబ్ధి పొందకుండా వాళ్ళు నష్టపోతున్నారు కనుక దీని మీద సమగ్రమైన విచారణ జరిపించ జరిపించాలని కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే దీని మీద విచారణ జరిపి బీసీ మహిళలకు కూడా మరి న్యాయం చేయాలని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కొరకు నేరుగా వాళ్ళ ఖాతాలకు వేసి వాళ్ళ వాళ్ళని ఆర్థికంగా ఎంతో బలోపేతం చేశారు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఎక్కడ కూడా ఏ పథకం కూడా మహిళలకు సంబంధించి ఇవ్వలేదు. పైగా ఈ బీసీ మహిళలకి ఇచ్చే సమయంలో మరి ఇలాంటి స్కాములు తీసుకురావడం, ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీలు ట్రైనింగ్ కోసం వచ్చినా సరే వాళ్ళకి ఈ టెండర్స్ ఇవ్వకుండా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి టెండర్స్ ఇచ్చి మరి శ్రీ టెక్నాలజీ అని దానికి ఎల్ వన్ టెండర్ వచ్చినప్పటికీ సుమారుగా మరి తనకి ఇవ్వకుండా ఎల్ టూ ఎల్ త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఏమైనా కాంట్రవర్సీ అవుతుందని మరి ఎల్ వన్ కూడా ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అలా కాకుండా మరి మొత్తం అరవై ఐదు కంపెనీలు దీనిలోని టెండర్ వేస్తే కేవలం తొమ్మిది కంపెనీలకు మాత్రమే వీళ్ళు ఇవ్వడం జరిగింది. యాభై ఆరు కంపెనీలకి రిజెక్ట్ చేశారు వెనక్కి. మరి అది వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే మరి ఈ స్కామ్ జరిపించాలనే ఉద్దేశంతో మరి ఏపీ ప్రభుత్వం మరి ఈ విధంగా తీసుకుంది. మరి ఈ విషయంలో బీసీ మహిళలందరూ కూడా మరి ఎంతో నష్టపోతున్నారు కనుక వారికి ఈ సమగ్రమైన విచారణ జరిపించి ఈ స్కామ్ ఏ విధంగా అయితే ఉందో అది విచారణ జరిపించి మీ బీసీ మహిళలకు న్యాయం జరిగేలాగా యాక్షన్ తీసుకుంటుందని మరి కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని మీద విచారణ చేసి వాళ్ళకు న్యాయం జరగాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.